Hi friends, welcome to Mammu's Food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చామగడ్డ వేపుడు అండి. ఈ చామగడ్డ వేపుడు ఎంతో రుచికరంగా కరకరలాడేలా కారంగా ఉండే ఈ వేపుడిని మనం ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దామా? నేను హాఫ్ కేజీ చామగడ్డల్ని తీసేసుకున్నాను. మట్టి వేళ్ళతో ఉన్న ఈ చామగడ్డ దుంపల్ని మనం నాలుగైదు సార్లు మనము శుభ్రంగా కడిగేసుకొని కుక్కర్లో వేసేసుకోవాలి. ఇవి మునిగేంత వరకు కాకుండా కొద్దిగా మనం వాటర్ పోసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి వన్ విజిల్ వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు స్పూన్ పెట్టి చూస్తే తెలిసిపోతుంది ఉడికిందా లేదా అనేది. ఇప్పుడు దీన్ని ఒక జాలి గిన్నెలోకి తీసేసుకోవాలి, వాటర్ అంతా పోయేలాగున. ఈ కొంచెం చల్లారాక దీని పై పొట్టు మనం తీసేసుకుందాం. చాలా ఈజీగా వస్తుంది. దీన్ని నేను రౌండ్గా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దీనిపైన కడాయి పెట్టుకొని కొద్దిగా మనం ఆయిల్ వేసేసుకోవాలి. కొంచెం వేడయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న చామగడ్డ దుంపల్ని మనం దీంట్లో వేసేసుకుందాం. వీటిని నెమ్మదిగా కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మనం దీన్ని వేయించుకోవాలి. ఆయిల్లో కొద్దిగా వేడాక ఐదు నిమిషాలకు ఒకసారి మనం దీన్ని కలుపుతూ ఉండాలి. ఇలా చామగడ్డ దుంపల్ని మనం వేయించుకున్నట్లయితే దీంట్లో ఉన్న జిగురు అంతా మనకు పోయి క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. మనకి బ్రౌన్ కలర్ వచ్చే విధంగా మనం వేయించుకోవాలి. ఎప్పుడైతే మనకి ఆయిల్ అనేది పై పైన తేలుతూ ఉంటుందో మనకి చామగడ్డలు ఫ్రై అయిపోయినట్లే. ఇప్పుడు దీన్ని మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు నేను ఫ్రై కోసం సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని, ఐదారు పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అదే కడాయిల్లోకి కొద్దిగా మనం ఆయిల్ వేసేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకోవాలి.
ఇది కొంచెం వేగాక దీనిపైన కొత్తిమీర వేసుకోవాలి. స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇది పచ్చివాసన పోయేంత వరకు దీన్ని వేయించుకుందాం. దీంట్లోకి వన్ స్పూన్ పసుపు, కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కారం వేసుకుందామండి. నేను నాలుగు స్పూన్ల కారం వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని కలుపుకోవాలి ఆయిల్లో కలిసేటట్టుగా. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వన్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఇప్పుడు దీని మొత్తాన్ని మనము ఆయిల్లో వేగేంత వరకు టూ మినిట్స్ దీన్ని వేయించుకుందాం. చూడండి, ఈ విధంగా మనకు వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనం వేయించుకున్న చామగడ్డలను దీంట్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి మసాలా కారం అనేది ఉంటుంది కాబట్టి చామగడ్డలకు పట్టే విధంగా మనము కలుపుకోవాలి. కొద్దిసేపు అలా వేగనివ్వాలి. ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసేసుకుందాం. ఒకసారి దీన్ని కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఫైవ్ మినిట్స్ వేయించుకుందామండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, మనకి ఘాటు ఘాటుగా మంచి స్మెల్ వస్తుంది. మనకి చామగడ్డ వేపుడు అనేది రెడీ అయిపోయినట్లే.
ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. కరకరలాడే ఈ చామగడ్డ వేపుని చారులోకి గానీ, పప్పులోకి గానీ, ఉత్తి అన్నంలోకి గానీ వేసుకుంటే టేస్ట్ అనేది అదిరిపోతుంది. మరి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో comment రూపంలో నాకు తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you. Thank you for watching.